అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ పదిహేడో తేదీన మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి ఎవరైతే వృషభ రాశి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం రాశి వారి గురించి ఈ రోజున ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. ఫలితాలు ఎలా వస్తున్నాయి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, గుణగణాలు కనుక గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వంతో ఉంటారు. అంతేకాకుండా ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరి నిర్ణయాన్ని తీసుకుంటారు. వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎలా ఉంటుందంటే తప్పకుండా ఆ నిర్ణయం అనేది ఒక మంచి ఫలితాన్ని అయితే సాధిస్తుంది. ఇక అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడాను ఎదురయ్యేటువంటి జీవితంలో ఎటువంటి సవాళ్ళనైనా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. స్నేహశీలి, భవిష్యత్తును మంచిగా ఊహించగలిగేటువంటి శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు చాలా మొండిగా ఉంటారండి. అయితే మొండిగా ఉండడం వల్ల కూడా కొన్ని విషయాల్లో వీరికి ఏంటంటే అనుకున్న సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వంగా, సరైనటువంటి సమయానికి తిండి నిద్ర లేకుండా మొండిగా ఏదైనా ఒక పని అనుకుంటే అది అప్పటికప్పుడు జరగాలని జరగాలని చెప్పి వాళ్ళ ప్రవర్తన ఉంటుందన్నమాట. అలాగే ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి భావోద్వేగాలకు లోనవుతుంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వీరి నిజాయితీ మాత్రం ఎప్పుడు కూడా విడిచిపెట్టరనమాట. అలాగే వీరి జీవిత రహస్యాలు, పుట్టుక, అలాగే ఎటువంటి విషయాలు కూడా పూర్తిగా ఎవరికి కూడా చెప్పుకొని వీరికి పెద్దగా ఇష్టం ఉండదు. వీరి గురించి కానీ, వీరి వ్యక్తిగత విషయాల గురించి కానీ, జీవిత రహస్యాల గురించి ఎవరితో కూడా చెప్పకుండా చాలా గోప్యంగా ఉంచుతారు. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా గోప్యంగా ఉంచుతారు. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే ఆధారపడిపోయిన బతకడం అసలు ఇష్టం ఉండదండి. ఎవరైనా కానీ వీరి పని ఏదో వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఎవరైనా కానీ పెడితే తిందామన్నటువంటి విధానంతో అసలు ఆలోచించరు. ఎవరిపైనా కూడా ఆధారపడి ఉండడం అనేది వీరికి అసలు ఇష్టం ఉండదు. ఇక వీరి పని ఏంటో వీరు చేసుకుంటూ వెళ్తారు. అలాగే వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం అసలు ఊరుకోరు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సాంప్రదాయ ఆలోచనలకు కట్టుబడి ఉండకుండా కొత్త కొత్త విషయాల్లో బాగా అన్వేషించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే మానవత్వం పైన ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం మాట సహాయం కానీ, డబ్బు సహాయం కానీ, ఇలా ఏదైనా అవసరానికి సరిపడా వారికి ఏదో ఒక విధానంగా మానవత్వంపై ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తారనమాట. ఈ విధంగా ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే వారిని అడిగి తెలుసుకొని సమస్యలపైన ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా సమస్యలకు తగిన విధానంగా వీరికి ఏదైనా పరిష్కారం ఉంటే తప్పకుండా వారికి అందిస్తారు.
అలాగే ఈ రాశి వారికి చాలామంది ఎక్కువగా స్నేహితులు కూడా కలిగి ఉంటారు. అందరితో కూడా చాలా చక్కగా కలిసిపోతారు. సమాజంలో జరిగేటువంటి విషయాలపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, సైన్స్, పరిశోధన, విద్య, సామాజిక పరిశ్రమ రంగాల వారికి కూడా చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవాలండి. ఇక ఈ రోజున వీరు తీసుకున్నటువంటి ఏదైనా ఒక నిర్ణయం అయితే జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం ఏదైనా కావచ్చు, అది చాలా ప్రత్యేకమని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఆ నిర్ణయం మీ జీవితానికి సరిపడా ముందు ముందు రోజులలో ఒక మంచి నిర్ణయంగానే ఉండబోతుందని చెప్పుకోవాలి. ఆ నిర్ణయం అనేది సొంత నిర్ణయం కావచ్చు, లేదంటే మీకు ఎవరైనా అంటే మీకు సంబంధించిన వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక నిర్ణయాన్ని మీకు చెప్పడం ద్వారా గౌరవిస్తే అది అమలుపరచడం ద్వారా ముందు ముందు రోజులలో మీకు అంత బాగుంటుంది. అలాగే రక్తపోటు కలిగినటువంటి రోగులు మీరు దాన్ని తగ్గించుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలు కొంచెం అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడి తగ్గించేందుకు కొంచెం విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. అలాగే ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటి వరకు ఖర్చు చేస్తూ ఉన్నారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుందండి. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఉన్నప్పుడు పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. ఇంకా అలాగే ఒకవేళ ఏదైనా కానీ రేపటి రోజున మీరు క్రీడా రంగంలో పాల్గొనడానికి కూడా స్నేహితులతో చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. మీ సన్నిహిత స్నేహితులు కూడా ఆహ్వానిస్తారు. అక్కడ మీరు చాలా ఎక్కువగా మీ మనసును రిలాక్స్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చాలా రోజుల తర్వాత మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదంటే మీకు బాగా సన్నిహితమైన స్నేహితులు కావచ్చు, ఇలా కొంతమందిని ఆహ్వానించడం ద్వారా వారు వారి ద్వారా చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఒక్కసారిగా చూడడం మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రోజు ఉన్నటువంటి ప్రాబ్లమ్సే కదా, రోజు ఉన్నటువంటి పనులే కదా, కాసేపు వీరితో టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి ఒక మంచి భావన అనేది మీలో ఏర్పడుతుంది. తద్వారా ఏంటంటే టైం స్పెండ్ చేయడము అనేక రకాల క్రీడా రంగంలో చేయడం వల్ల చాలా రిలాక్స్ అవుతారు. అలాగే దాని ద్వారా మీ మనసు అనేది ఎక్కువగా ఉత్సాహంగా ఉంటుంది. ఇంకా మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా కూడా మీ గురించి ఆలోచిస్తుంటారు. అలాగే ఒక నిర్ణయాన్ని కూడా మీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక సందర్భాన్ని తగినటువంటి నిర్ణయాన్ని ఆవిడ మీకు ఏదో ఒక విధంగా మంచి బోధన అయితే చేస్తారు. దాని ద్వారా మీకేంటంటే వాళ్ళు చెప్పారు కదా మనం చేయడం ఏంటి అన్నటువంటి విధానంగా గర్వం అహంకారాన్ని కానీ మీ మనసులోకి చోటు ఇవ్వకండి. కాబట్టి అలా అహంకారంతో కనుక మీరు ఉన్నట్లయితే ముందు ముందు రోజులలో మీ జీవితం చాలా మార్పు చేర్పులు చూస్తారు. ఇక అలాగే ఏదైనా కానీ ఎప్పటి రోజున ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన విషయాలకు ఎక్కువగా ఆసక్తిగా కాకుండా అవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరిచి అవసరమైన దానికి ఖర్చు అవసరమైన దాన్ని ఖర్చు పెడితే సరిపోతుంది. అలాగే ఈరోజు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. ఇక మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం గురించి అడుగుతారు. ఏదో ఒక విషయం పట్ల మీ తోబుట్టువులు అయితే మిమ్మల్ని ఆర్థిక సహాయం అయితే అడుగుతారు. మీ దగ్గర ఉంటే సహాయం చేయండి, లేదంటే సరే. ఇక మీరు వారు సహాయం చేస్తే అది మరింత ఆర్థిక సమస్యలకు కూడా కారణమవుతుంది. కానీ ఎంతైనా కానీ తోబుట్టువులు కాబట్టి మీ దగ్గర ఉన్నంతలో వారికి ఏదో ఒక విధంగా ఎంతో కొంత సహాయం చేయడం వల్ల మీకు కూడా కొంచెం అంటే మీ బంధం అనేది నిలబెట్టుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మీ దగ్గర లేనిదైతే ఎవరు కూడా సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఉంటే తప్పకుండా సహాయం చేస్తే మీకే మంచిది. అలాగే ఈ రోజున మీరు బయటకు వెళ్తారు. అలాగే చక్కగా కుటుంబంతో కలిసి చాలా ఆనందంగా టైంను కూడా స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేదంటే పిల్లలు కానీ మరి అనారోగ్యం కొంచెం మిమ్మల్ని ఆందోళన కలిగించేలా చేస్తుంది. అలాగే గతం గురించినటువంటి కొన్ని ఆలోచనలు కూడా మిమ్మల్ని కొంచెం బాధకు గురి చేస్తాయి. అలాగే మీకంటే పెద్దవారు సీనియర్లను మీరు కొంచెం ఎక్కువగా వారితో పోల్చుకొని కాస్త వారి దగ్గర గర్వాన్ని ప్రదర్శించాలని చెప్పి చూస్తారు. కాబట్టి ఇటువంటి మానుకోండి. ఇక అలాగే మీ దగ్గర ఏదైనా కానీ ఒక అవసరమైనటువంటి విషయం ఉంటే వారితో చర్చించి తర్వాత అనవసరమైన చర్చలను పక్కకు పెడితే మంచిది. అలాగే కొన్ని విషయాల్లో కూడా మీకు రే రేపటి రోజున నిరాశకు గురయ్యే సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఏదైనా కానీ ఆ విషయానికి సంబంధించి గొడవలు కావచ్చు, లేదంటే మీరు అనుకున్నటువంటి పని కొంచెం పెండింగ్లో ఉండడం కావచ్చు, లేదంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతుందో అనే విధంగా ఎదురు చూసిన కార్యక్రమాల్లో జరగక కొంచెం మీ మనసు కొంచెం కష్టంగా అవ్వచ్చు. ఇలాంటి నిరాశలు అయితే ఏదో ఒక పనులు అయితే మీరు చూస్తారు. ఇక అలాగే మీకు నచ్చినట్టుగా పిల్లలు కూడా ప్రవర్తిస్తారు. మీకు చాలా అంటే చాలా మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అపరిమితమైనటువంటి ఆనందం అయితే తప్పకుండా మీకు ఈ రోజున కనిపి కలుగుతుందండి. అన్ని విషయాల్లో కూడా ఈ రోజున మీకు అనుకూలంగా అలాగే మీరు అనుకున్న విధంగా ఉంటుందని చెప్పుకోవాలి. వృత్తిపరంగా వ్యాపార పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీపై ఉన్నటువంటి కొంచెం కొద్ది గొప్ప నరదిష్టి అనేది ఉంటుంది కాబట్టి నరదిష్టికి కళ్ళుప్పును దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీరు బాగుపడుతూ ఉంటూ చూస్తూ ఉండే వాళ్ళు కూడా కొంచెం ఎంతమంది మన చుట్టూ మంచి వాళ్ళు ఉన్నారని చెప్పుకోలేం, ఆ చెడ్డ వాళ్ళు ఉన్నారని కూడా అనుకోలేం. కాబట్టి కొంతమంది పట్ల కొంచెం జాగ్రత్త భావంతో ఉంటే మంచిది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది లోకంలో ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మంచి అనేటువంటి ముసుగుతో మనకు దగ్గర అవుతారు, తర్వాత మనపై ఆధారపడినటువంటిగా వారి ప్రవర్తన ఉంటుంది. పోనీ మనపై ఆధారపడి బతుకుతున్నారు కదా అని చెప్పి మనం కూడా ఏదైనా ఆలోచించామంటే వారు ఏంటంటే తలపై ఎక్కి అందలం ఎక్కి కూర్చుంటారని చెప్పండి, అలా ఉంటారనమాట. కాబట్టి అలాంటి వ్యక్తులను ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదే. లేకపోతే మిమ్మల్ని అణిచిపెట్టాలని చెప్పేటువంటి ప్రతి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. దానికి మీ మనసు చాలా గాయపడుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను ఎంతవరకు మీ దగ్గర ఉంచుకోవాలి, ఎంతవరకు చెప్పు కింద చాటలాగా ఏ విధంగా అయితే ఉంచుకోవాలో ఆ విధంగా వారి దగ్గర మీరు మీ ప్రవర్తన అనేది మార్చుకోండి.
మీరు గనక వారి ముందు కొంచెం భయపడుతూ బతికితే ఇంకా ఆ పని వేస్ట్ అని చెప్పుకోవాలి. అట్లాంటి వ్యక్తులను జాగ్రత్తగా ఉంచుకొని అవకాశవాదులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళను అసలు ఎప్పుడు కూడా క్షమించకుండా మీ జీవితంలోకి మళ్ళీ అటువంటి వ్యక్తులు రాకుండా చేసుకుంటే మంచిది. లేకపోతే ముందు ముందు రోజులలో మీ జీవితంలో పెను ప్రమాదంగా వారు మారబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. అవకాశవాదులకు మీ ద్వారా ఏది కూడా అంటే ఏదైనా కానివ్వండి, అటువంటి వ్యక్తులకు మీకు ఎందుకు సహాయం చేయాలి, లేదంటే వారిని అటువంటి వ్యక్తుల మీద ఎందుకు మొయ్యాలి? కాబట్టి అటువంటి వ్యక్తులకు మీకు ఎంత దూరంగా ఉంటే జీవితం అనేది కూడా అంత బాగుంటుంది. కాబట్టి ఈ విషయాలు యందు కొంచెం జాగ్రత్త వహిస్తే మీకే మంచిది. ఇక రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే హనుమాన్ ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామిని దర్శించుకోండి. ఈ విధంగా కొంతమంది వ్యక్తుల వల్ల కొంచెం మీకు మనసు గాయపడుతుంది తప్ప మిగతాదంతా కూడా ఓవరాల్గా ఈ రోజున అంతా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. Hanuman అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను.